దిగు. పని పని ఇక్కడ ఇక్కడ పని ఉంది. దిగు. ఇది లాగాలిమ్మా, దిగు. ఏం రో వేషాలు పడుతున్నావు? బాత్త దిగు, దిగురా. లే దిగు, ఇంకా పూర్తి అవలా ఇది. నువ్వు ఒకటి పిలుస్తున్నావు
దా దా
నాతోటొద్దు, చేతు. అమ్మో అమ్మో ఏంది కోపం? పైది పైకి సరే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా,
నేను లాగుతాను వద్దు.
నువ్వు లాగు మాస్టారు. ఏంది లూజ్ కాలే?
లాగా
లాక్కు.
శాండీ కూడా హెల్ప్ చేస్తాడంట.
మనం కొరుకుతున్నాం.
ఉయ్యో
ఏ తెంపుతున్నాడు.
అయ్
నా చేతిలో కాదు, నేను ఇంకేం లాగేది?
లూజ్ ఉంది ఇంకా.
లాగుతుంది ఆడు కూడా పట్టుకున్నా, అదే నేను పట్టుకున్నా.
నువ్వు నువ్వు పక్కన పట్టుకో, వదిలే. ఓకే. ఓయమ్మా మనసారే ఓయ్ శాండే రే అమ్మ ఒరే అరే బాది పాప.
తెంపుతున్నాడు. లాగ నువ్వు లాగా, నేను లాగని.
ఇది లాగు మాస్టర్, పక్కన లాగు. ఓకే ఓకే. అమ్మో ఇటు పక్కది పక్కది లాగు, పక్కది. Very good boy.
లే లే
అది కిందది ఇచ్చే. ఆ కిందది అది వద్దురా. ఒరే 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 అది వద్దురా,
నువ్వే లాగుతా.
కిందది లాగు. అది వెరీ గుడ్. అమ్మా
కొరుకుతున్నాడు.
లే నువ్వేందయ్యా రెండు గంటలు పట్టిందయ్యా అది వెళ్ళటానికి, ఎచ్చలోడా. అయ్యమ్మో అయ్ ఊరుకో. ఇది లాగు, ఇది లాగు మాస్టర్.
అదే ఇది
ఇక్కడికి వచ్చాం అప్పుడే.
ఎవడి అట్టైనా చేసుకోండి. పని చేస్తేనేమో చేసామంటారు, చెయ్యకపోతేనేమో చేయలేదంటారు. నాకెందుకు వచ్చిన బాధ? హెల్ప్ చేసినప్పుడు తీసుకొని చేత కాదు, పాడు లేదు. ఫ్రెండ్స్, నేనేమన్నా తప్పు చేశానా ఈ వీడియోలో? మీరు చెప్పండి. సరే, ఒక లైక్ కూడా వేయండి. మా మమ్మీ పనికి మాలింది.